Tirupati జిల్లా సూళ్లూరుపేట మండలంలోని భవిత పాఠశాలలో శనివారం ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని విభిన్న ప్రతిభావంతులతో ఉపాధ్యాయురాలు వి.టి. భార్గవి పర్యవేక్షణలో ఘనంగా జరుపుకున్నారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యుల ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు వారి చేతుల మీదుగా విద్యా సామాగ్రి బహుమతులను అందజేశారు. అలాగే తడ మండలంలోని చిల్డ్రన్స్ చారిటబుల్ సంస్థ సహకారంతో విద్యార్థులకు భోజనాలు అందించారు. ఈ సందర్భంగా భార్గవి మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులతో స్నేహపూర్వకంగా నడవాలని తల్లిదండ్రులకు సూచించారు. అలాగే సంస్థ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు ఎల్లప్పుడూ అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు, ప్రభుత్వ బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు మృదుల, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
యశ్వంత్ చెప్పు.
ఇప్పుడు చూడండి, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే. ముఖ్యంగా ఈ చిన్నారులకి నా శుభాశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరుపుకున్నామంటే మనకు ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు. ఈరోజు మిస్ అయిపోయాం. ఆయన కర్త కర్మ క్రియ ఎవరు? చంద్రబాబు తాత. మర్చిపోయారా? ఈరోజు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఆయన ఎక్కడున్నా ఎక్కడున్నా ప్రతి కార్యక్రమం అనుకున్న వెంటనే జరిపించే విధంగా ఆయన ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. ఇంకోటి ముఖ్యమైన ఇప్పుడు అందరి పెద్దలందరూ చెప్పారు, ముఖ్యంగా తల్లిదండ్రులకే ఈ కార్యక్రమం పెట్టాలి. ఏమంటే పిల్లల్ని మన ఇంట్లో మన సొంత బిడ్డల్ని ఒకరిద్దరు బిడ్డలతో కాపాడుకొని వాళ్ళతోనే ఇసుకుంటున్నాం, వేగలేకపోతాం నీతో అంటాం. అలాంటిది ఇంతమంది 30-40 మంది బిడ్డలు ఒక్క మనిషి భార్గవి మేడం అంటే చాలా మెచ్చుకోవాలి. ప్రత్యేక ఎంతైనా శ్రద్ధ ఇచ్చి వాళ్ళని తోడ్పాటు చేస్తూ వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రోత్సాహకాల కోసం ప్రయత్నం చేస్తూ మాలాంటి ప్రత్యేక సంస్థల కోసం ఎంతోమంది వచ్చేస్తున్నారు. ఆ ఒక ముఖ్యమైన దీనివల్లనే ఇంత కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్దలు ముఖ్యంగా ఇక్కడ ఎంతవరకు చెప్పగలరామా, 30 మంది స్టూడెంట్స్ ఒకటే మెయింటైన్ చేయాలి. ఎవరి బిడ్డని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలా, ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు మేడం, ఏం చేయాలి అని ఆ ప్రాక్టీస్ ముఖ్యంగా వీళ్ళకి చెప్తే అర్థం కాని పిల్లలు వీళ్ళు కదా. కాబట్టి తల్లిదండ్రులు ఎక్కువ జాగ్రత్త తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళే ప్రత్యేక అది పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్న సుకృతం తప్పితే ఇంకేలాంటిది కాదు. ఇప్పుడు మా మేడం చెప్పినట్టు అది మనిషికా లేదా మనసుకా, మనసు అందరికీ బాగుంటుంది, అందరూ గొప్పవాళ్ళే. ప్రతి ఒక్క బిడ్డకి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, అది గుర్తించి దాన్ని ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా.
హ్యాపీగా జీవనం సాగించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం కూడా ఒక ప్రోగ్రాం ద్వారా ఈ పాఠశాల అభివృద్ధి చేస్తూ మరి చేయాలని చెప్పేసి కొనసాగిస్తూ ఉన్నాము. తల్లిదండ్రులు కూడా మీరు ఆ బిడ్డల పట్ల మీరు ప్రేమ కల్పిస్తూ మిగతా మీ బిడ్డల్లో ఉంటారు కదా ఇంకో బిడ్డ కూడా వాళ్ళిద్దరి మధ్య స్నేహాన్ని కల్పించాలి. రే నువ్వు ఇట్లా ఇట్లా అనేది కాకుండా ఆయన మన తమ్ముడు, మన అక్క, మన చెల్లెలు, మనం బాగా చూసుకోవాలి, వాళ్ళతో మనం మమేకవ్వాలి, వాళ్ళతో కలిసి మనం జీవించాలి, వాళ్ళకి మనం ఆదరంగా ఉండాలి, వాళ్ళతో మనం ఒక బిడ్డలో కూడా మనం వాళ్ళకి ఆ బాధ్యతని అప్పచెప్పాలి. మరి ఆ విధంగా మన తల్లిదండ్రులు అట్లాగే సమాజంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ బిడ్డ పట్ల ఒక సపోర్టింగ్ ఉండాలి. కానీ ఏదో దయా అనేది ఉండకూడదు, దయ ఎంతో చూసాను ఉండకూడదు. వాళ్ళకి ఒక సపోర్టింగ్గా మనం కల్పించినప్పుడే నేను కూడా సమాజంలో ఒక వ్యక్తిగా నేను జీవిస్తున్నటువంటి మనోధైర్యాన్ని ఆ బిడ్డలకి కల్పించాలి. ఆ వైపుగా మనందరం కూడా కలిసి ఆ బిడ్డలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి. వారు అంటే మనం ఇచ్చింది కాదు, అది భగవంతుడు రూపంలో వాళ్ళకి చూడడం కల్పించాలనే ఉద్దేశంతోనే మనకు వికలాంగుల దినోత్సవం రోజు అనేది వాళ్ళకి కల్పించబడింది.
నువ్వు చేయగలవు, నువ్వు చేయలేని పని ఏది లేదని చెప్పి పిల్లలతో ప్రోత్సహిస్తూ, తోబుట్టువుల్ని ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ వాళ్ళని ముందుకు సాగించాలి. మన పాఠశాలలో ఏదైతే మనం హోంవర్క్స్ ఇస్తామో అవన్నీ కూడా పిల్లల నోట్బుక్స్ అన్నీ మీరు చెక్ చేయాలి. ప్రతిరోజు చెక్ చేసి ఏమి ఇస్తున్నారు, ఎలా చెప్తున్నారు, మేడం ఇంకేమైనా మేము చెప్పాలా, లేదంటే ఇంక ఎలా చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు, మా ఇంట్లో ఇలా వినడం లేదని చాలా మంది పేరెంట్స్ చెప్తున్నారు, ఇలా చేస్తున్నారు, దీనికి సొల్యూషన్ ఏంటి, మీరు ఏం చెప్తారు, మేము ఏం చేయాలనేది కూడా ప్రతినిత్యం మీరు టీచర్స్తో కూడా మీరు అడుగుతూ ఉండాలి. ఏదో వాడికి తెలియదులే ఇంతే నేర్చుకుంటా, వీడు ఆల్కే ఇంతే ఆలు నేర్చుకుంటే చాలులే, వీడు బడికి పోయి నడిచి వస్తే చాలులే, వీడు పాస్కి వెళ్తున్నాడు అది చాలులే అంటే అక్కడికి సరిపోదు. ఇలాంటి పిల్లలు చాలా మంది ఎన్నో ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో కూడా వీళ్ళు ఉన్నారు. కాబట్టి.
చాలా ఎవరికి తీసుకోరు వీళ్ళు. వీళ్ళతో మనం కొంచెం ఓపికగా ఉండాలి. ఈ టీచర్లకైతే నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తాను. ఎందుకంటే చాలా ఓపికగా పిల్లల్ని ఆ డ్యాన్స్లో మెలకువలు నేర్పించాలన్నా అసలు చూడకుండా అన్ని స్టెప్స్ నేర్చుకోగలిగారు. చదువు కూడా అంతే నేర్చుకోగలుగుతారు వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా కానీ మనం చెప్తే. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మెడికల్ సర్టిఫికేట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మాకు 10th క్లాస్కి వచ్చింది ఒక అమ్మాయి. ఇప్పుడు మేము పోయి ఆ అమ్మాయి కంటే దానివల్ల చాలా యూజ్ ఉంది. ఆ అమ్మాయికి ఎస్ పెట్టేసి ఇప్పుడు పంపించుకొని మేము పంపించి వాళ్ళ తల్లిదండ్రులు ప్రోత్సహించి ఈ రోజు కూడా బూటీగా అసలు 10 మార్క్స్కి పాస్ మార్క్స్ ఉంటాయి. ఆ సర్టిఫికేట్ మన దగ్గర ఉండాలి. అది 10thలో ఎత్తుక్కోకుండా ఇప్పటి నుంచే మీరు కొన్ని పర్మనెంట్ సర్టిఫికేట్స్ కూడా ఉంటాయి తెలుసా, మెడికల్వి కొన్ని అప్పుడప్పుడు రెన్యువల్ చేసేటివి కూడా కాకుండా కొన్ని.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.